శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. రాబోయే 2026వ సంవత్సరంలో వృషభ రాశి వారికి వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. గడిచిన 2025 సంవత్సరంలో ఎన్నో ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, ఆర్థికంగా నష్టం ఇలాంటివి ఎన్నో చవిచూసామండి. మరి ఎలా ఉండబోతుంది 2026వ సంవత్సరంలో అంటే 2026 2 + 0 + 2 + 6 = 1 అవుతుందండి. రవి నెంబర్ 1. సో ప్రపంచవ్యాప్తంగా చూస్తే అడ్మినిస్ట్రేషన్లో చాలా మార్పులు రాబోతున్నాయి. సో ఏది ఏమైనా కూడా వృషభ రాశికి సంబంధించి వృషభానికి అధిపతి శుక్రుడు. వృషభంలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. మేజర్గా మార్పులు ఏంటయ్యారంటే ఏమైనా ఉండబోతున్నాయని చూద్దాం. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి యోగకారకుడు ఎవరయ్యా అంటే శనేశ్వరుడు. మీకు ఏలినాడు శని లేదు. డిసెంబర్ 5వ తారీఖు ఆ ప్రాంతం నుండి ఈ యొక్క శనేశ్వరుడు సంబంధించి అప్పటి వరకు కూడా స్టేబుల్గానే ఉంటాడు. అంటే 2026 సంవత్సరం చివరి దాకా కూడా మీనరాశిలో 11వ స్థానంలో ఉంటాడండి. ఆయన 9, 10వ స్థానాధిపతి, యోగకారకుడు. ఆదాయం విషయంలో ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. అయితే ఎంత పని చేస్తారో అంతే ఫలితం ఉంటుందండి. కాబట్టి ఏంటంటే so don't depend on the luck. మీరు చేసిన పనికి మాత్రం, ఎఫర్ట్స్కి మాత్రం ఫలితం అయితే గ్యారంటీగా ఉంటుంది. మరి ఈ యొక్క గురుగ్రహం విషయం చూస్తే గురుగ్రహం మనకు జనవరి 1 నుండి జూన్ 1వ తారీఖు వరకు కూడా మీకు ద్వితీయ స్థానంలో ఉంటారు కదా. కాకపోతే సంవత్సరం మొదట్లో ఆయన రెట్రోగ్రేడ్లో ఉంటారు, మిథునంలో వక్రీకరించిన స్థితిలో ఉంటారు. జూన్ 2వ తారీఖు 2026 జూన్ 2వ తారీఖు నుండి గురుగ్రహము కర్కాటక రాశిలోకి 3వ స్థానం థర్డ్ హౌస్లోకి వెళ్ళబోతున్నారండి. 3 అంటే ఏంటి? ధైర్యము, పరాక్రమము, అగ్రిమెంట్స్, దగ్గరి ప్రయాణాలు, నైబర్స్, కొలీగ్స్ సహకారము, ఇవన్నీ ఇండికేట్ చేస్తూ ఉంటుంది. జూన్ 2వ తారీఖు నుండి 31 అక్టోబర్ వరకు కూడా కర్కాటకంలో ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం నవంబర్ 1వ తారీఖు నుండి జనవరి 24వ తారీఖు వరకు కూడా సింహరాశిలోకి వెళ్తారు, 4వ స్థానంలోకి వెళ్తారు. వృషభం, మిథునం, కర్కాటకం, సింహం 4వ స్థానం అవుతుందండి. ఈ యొక్క గురుగ్రహము నవంబర్ 1వ తారీఖు నుండి సింహరాశిలో ఉన్న డిసెంబర్ 14 నుండి ఆ గురుడు సింహరాశిలో రెట్రోగ్రేడ్ వక్రగతి చెందుతారని చెప్పవచ్చు. ఈ యొక్క రాహుకేతుల విషయానికి వచ్చే వరకు డిసెంబర్ 5వ తేదీన 2026 ఈ సంవత్సరంలో డిసెంబర్లో రాసులు మారతారు. ఈ యొక్క రాహు మకరానికి వెళ్తారు 9వ స్థానానికి, కేతు తృతీయ స్థానానికి 3వ స్థానం అంటే కర్కాటకంలోకి రాబోతున్నారండి. అంటే మనం 2026 జనవరి నుంచి డిసెంబర్ దాకా చూస్తూ ఉన్నాం కాబట్టి సో రాహు మారేది డిసెంబర్లో మొదట్లో మారతారు. సో 9వ స్థానంలోకి రాహు వస్తారు. ఈ విధంగా 3వ స్థానంలోకి ఈ యొక్క కేతు వస్తారు. మరి ధనము, ప్రాపర్టీ, ఆస్తుల సంబంధంగా ఏ విధంగా ఉండబోతుంది అని అంటే సో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి 2026వ సంవత్సరంలో ధనస్థితి అనేది పాజిటివ్గా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఈ యొక్క గురుగ్రహము రాహుగ్రహం కలిసి 10వ స్థానం మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. నవంబర్ 1 నుండి జనవరి 24 వరకు కూడా ఈ యొక్క గురుడు సింహరాశిలోకి 10 చూస్తూ ఉంటారు. అందులో ఆ రాహు ఉన్నారు కాబట్టి ఏంటంటే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కావచ్చు, వ్యాపారం కొత్త పుంతులు దొక్కుతుంది అని చెప్పవచ్చు. కొత్త పుంతులు దొక్కుతుంది. ఉద్యోగాలు కూడా టెక్నాలజీ బాగా వాడకం చేస్తారు. స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్ ఉన్నా కూడా ఆదాయం మాత్రం నిలకడగా ఉంటుందని చెప్పవచ్చండి. ఈ యొక్క బిజినెస్ లీడర్స్ అయితే ఏముంది, కార్పొరేట్ లీడర్లు అయితే ఎవరైతే ఉంటారో వ్యాపార రంగంలో వీరు వ్యాపార అనుమతులు గవర్నమెంట్ నుంచి సులభంగా అప్రూవల్స్ పొందుతారు అని చెప్పవచ్చు. సో వారికి కూడా బాగుంది. మరి ఆస్తి లాభాలు చూస్తే అక్టోబర్ నుండి 4వ ఇంట్లో గురుడు ఉన్నందున, అంటే అక్టోబర్ 31 నవంబర్ 1 నుండి 4వ చతుర్థంలో సింహరాశిలోకి గురుడు రావడం వల్ల ఆస్తి కొనుగోలు కానీ ఏదైనా ప్రాపర్టీ సంబంధమైన విజయాలు మీకు వరిస్తాయి. ఈ సంవత్సరం ఖచ్చితంగా స్థలము, ఇల్లు, ఫ్లాటో ప్లాటో కొనే అవకాశం ఉంటుందండి. నగదు పొదుపు, పెట్టుబడులు అవగాహన లేకుండా ఖర్చు చేయడం వల్ల నష్టాలు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే వాటి గురించినటువంటి ఒక అవేర్నెస్తో మీరు ఉండండి. ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క సలహా తీసుకుని ఆ విధంగా ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు నష్టపోకుండా ఉండగలుగుతారు. మరి కుటుంబ జీవితము, ప్రేమ సంబంధాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా మనకేంటంటే సెప్టెంబర్ నుంచి పండుగల కాలం సీజన్ మొదలవుతుందండి. ఈ యొక్క గురుగ్రహ ప్రభావంతో కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుందని చెప్పాలి, నో డౌట్ అట్ ఆల్. కుటుంబంలో శుభకార్యాలు జరగడం, లేదంటే శుభ కార్యక్రమాలు ఎందుకు పార్టిసిపేట్ చేయడం, 10 మంది కలుసుకుని ముచ్చట్లు అంటే మాటలు చెప్పుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రయాణాలకి కూడా సరైన కాలం అని చెప్పవచ్చు. ఈ యొక్క 4వ స్థానంలో గురుడు ఉండటం వల్ల పాత కుటుంబ సంబంధ వివాదాలు ఏవైతే ఉంటాయో, అమ్మ తరపు కానీ భార్య తరపు కుటుంబ సభ్యులతో ఉండి ఉంటాయో అవన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పవచ్చు. కొన్ని కొన్ని ప్రేమ సంబంధాలు ఏవైతే ఉంటాయో ఈ సంవత్సరం 2026 సంవత్సరంలో అంటే కొన్ని లవ్ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవి పరీక్షలకు లోనవుతాయని చెప్పవచ్చు అండి. శని 11వ స్థానం నుంచి సో పంచమ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. శని మీనంలో ఉన్నారు, ఆయన దృష్టి చేత కన్యను చూస్తున్నారు. కన్య మీకు 5వ స్థానం, 5 అంటే ప్రేమ స్థానం. కొంతమందికి బ్రేకప్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో కొంతమంది ఏం చేస్తారంటే ప్రేమ ముఖ్యమా కుటుంబం ముఖ్యమా అన్నప్పుడు కుటుంబానికి దగ్గర కావడం కోసం కొంతమంది వారి యొక్క ప్రేమను కూడా వదిలివేసే సన్నివేశాలు, అలాంటి పరిస్థితులు కూడా కల్పింపబడతాయని చెప్పాలి. మరి ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉండబోతుందయ్యా, వ్యాపారంలో కానీ కెరీర్లో కానీ ఎలాంటి మార్పులు చేర్పులు ఉంటాయా అని అంటే బిజినెస్ డెవలప్మెంట్ విషయానికి వచ్చే వరకు బిజినెస్లో డెవలప్మెంట్ అయితేనేమి, మార్కెటింగ్ ఇలాంటివి కూడాను జూన్ 2వ తారీఖు నుండి ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు, కొత్త కొత్త ప్రాజెక్టులు ఆరంభం స్టార్ట్ చేస్తారని చెప్పాలి. మీ యొక్క విక్రయాలు ఏవైతే సేల్స్ ఉంటాయో అక్టోబర్ తర్వాత పెరుగుతాయని చెప్పాలి. తృతీయం అంటే మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంట్. సో వ్యాపారం కోసము డిఫరెంట్ డిఫరెంట్ అంటే మార్కెటింగ్ స్ట్రాటజీలు వాడతారు. దాని ద్వారా సేల్స్ పెంచుకునే అవకాశం బలంగా ఉందని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకి ఏంటంటే జూన్ నుంచి మార్పు ఉంటుంది, అంటే ఉద్యోగ మార్పు ఉండే అవకాశం ఉంటుంది. సో ఇంటర్వ్యూ కాల్స్ వస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి, స్కిల్స్ పెంచుకుంటారు, మీరు ట్రైనింగ్ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. దాని ద్వారా గ్రోత్ అనేది ఉంటుంది. సో 2026వ సంవత్సరంలో మీకు ఏదైతే కనుక శాలరీ హైక్ ఉండబోతుందో అది గత 2 సంవత్సరాల కంటే కూడా అధికంగా ఉండబోతుంది. కాబట్టి ఇది సో పెద్ద మార్పు అని మీరు పెద్ద హైక్గానే పరిగణించాలండి. సో ఎవరైతే ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారో కష్టపడి పనిచేయండి, కష్టం కంటే కూడా ఇష్టంతో పనిచేయండి. ముఖ్యంగా 2027వ సంవత్సరంలో సాడే సాతి ఏనాటి మొదలవబోతుంది. శని నీచలో ఉంటారు, అప్పుడు మీకు 12th హౌస్లో ఉంటారు. కాబట్టి ఇప్పుడు తెచ్చుకున్న మంచి ఉద్యోగం ఏదైతే ఉందో అట్లీస్ట్ ఒక 2-3 సంవత్సరాల వరకు మారే అవకాశం లేకుండా ఉండే విధంగా మీరు సెట్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. సో కెరీర్ ఎవరైతే ఉద్యోగం ప్రారంభించి ఉంటారో తప్పనిసరిగా మీకు ఈ సంవత్సరం ఉద్యోగం, మంచి ఉద్యోగం అయితే దొరుకుతుందండి, నో డౌట్ అట్ ఆల్. 2027లో ఏలినాటి శని ట్రబుల్స్ కొంచెం కొంచెం ఉంటాయి. సో ఉండబోయే ముందు ఈ 2026ని ఎట్లయితే ఎవరైతే కనుక బాగా యూటిలైజ్ చేసుకుంటారో, మీ యొక్క పర్సనల్ గ్రోత్ కానీ ప్రొఫెషనల్ గ్రోత్కి వాడుకుంటారో వారు మాత్రం చక్కగా రాణించగలుగుతారు. ఫౌండేషన్ 2026లోనే వేసుకోండి. 2-3 సంవత్సరాల పాటుగా మారకుండా ఉండే విధంగా మీరు చూసుకోగలిగితే బాగుంటుంది. మరి ఆరోగ్య సూచనలు అంటే హెల్త్ పరంగా చూసినప్పుడు ఏంటంటే 15 నుండి 35 సంవత్సరాల వయసులో ఆరోగ్యం ఎవరికైనా కూడా శారీరకంగా మానసికంగా గట్టిగా ఉంటే ఎన్నో పనులు చేయగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క ఏజ్ గ్రూప్లో ఉన్నవారికి 15 నుంచి 35 సంవత్సరాల వయసులో ఉన్నవారికి పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ కనపడట్లేదు, హెల్తీగానే ఉండబోతున్నారు. మరి 15 ఏళ్ళ లోపు చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో సో ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంత బ్రీతింగ్ సమస్యలు ఇట్లాంటివి కొంచెం ఉంటాయి, వెదర్ సంబంధించిన మార్పులు చేర్పులు ఉంటాయి. వారికి ఏంటంటే పిల్లలకు వారి యొక్క డైట్ ద్వారా ఇమ్యూనిటీని పెంచే ప్రయత్నం చేయాల్సిన అవసరం పేరెంట్స్ పైన ఎంతైనా ఉంది. 35 సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే కనుక అనారోగ్య సమస్యలు ఉండి ఉన్నారో ఈ సంవత్సరం కంపల్సరీగా హెల్త్ చెకప్ చేయించుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. యాన్యువల్ చెకప్స్ కావచ్చు, కంప్లీట్ బాడీ చెకప్స్ లాంటివి చేయించుకుంటూ ఉండండి. అష్టమాధిపతి చతుర్థంలో ఉన్నారు. హృదయ సంబంధమైన సమస్యలు, డయాబెటిక్ సమస్యలు ఉన్నవారు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం కనబడుతూ ఉంది. మీకు కనుక దశ అంతర్దశ కనుక అనుకూలంగా లేకుండా ఉంటే అలాంటి సమయంలో హెల్త్ చెకప్ చేసుకోవడం, హెల్త్ మీద బాగా ఫోకస్ చేయాలి. ప్రతిరోజు కూడా మీరు అఫర్మేషన్స్ రాసుకోండి. I'm healthy, I'm always healthy, happy and positive అని రాసుకుంటూ అట్లీస్ట్ ఒక 21 టైమ్స్ రాయండి. I'm always healthy, happy and positive. అదేవిధంగా ఈ యొక్క ఆటో సజెషన్ గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే మీరు కనుక 5 అఫర్మేషన్స్ చేసుకుంటే బెటర్గా ఉంటుందండి. డే ఎక్సలెంట్గా స్టార్ట్ అవుతుంది. I'm the best, I can do anything, my future is bright, day by day I'm growing, I will work hard.
సో ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ కనుక మీరు చెప్పుకుంటూ ఉంటే డెఫినెట్గా మీ సబ్ కాన్షియస్ మైండ్ బాగా రీవైరింగ్ అవుతుంది బ్రెయిన్. సో దానికి తగినట్టుగా మీ పనులు, మీ యొక్క అలవాట్లు, మీ యొక్క వర్క్ ఉంటుందండి. సో ఆటో సెషన్ అంటాం. సో అదొక డిఫరెంట్ టాపిక్. సో ఏదేమైనా కూడా బాగుంటుంది. అదేవిధంగా 60 ఏళ్ళు పైబడిన వారికి ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకోవాల్సిందే. So no doubt at all. కొంత ఏదైనా మే వరకు కూడా కొద్ది గ్యాస్ట్రైటిస్ కానీ పాదాలకు కీళ్లకు సంబంధమైన ఇబ్బందులు పెద్దవారు పడే కాస్త అవకాశం కనపడుతూ ఉంది. మరి రైతుల విషయంలో చూస్తే మీ యొక్క ఆస్తి పనులు కానీ, పొలాలకి పంటలకి ఫెన్సింగ్ విషయంలో కావచ్చు, ల్యాండ్ పేపర్స్ కానీ ఇవన్నీ కూడా ఏమైనా ఉంటే కనుక మీకు ముఖ్యంగా ఏంటంటే నవంబర్ నుంచి జనవరి మధ్యలో క్లియర్ చేసుకుంటారు, పాజిటివ్గా ఉంటుందండి. గవర్నమెంట్ స్కీమ్స్ ఉపయోగించుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రభుత్వం కూడా రైతులకు సంబంధించి కొత్త కొత్త స్కీములు కూడా మీకు ఇంట్రడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. కోర్టు కేసుల విషయంలో ఏంటంటే ముఖ్యంగా పూర్వీకుల ఆస్తి, అమ్మ తరపు ఆస్తి ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి క్లియర్ అవుతాయని చెప్పవచ్చు. అది మీ పక్షాన వస్తుంది చెప్పాలి. అష్టమం అంటే పెద్దవారి ఆస్తి, చతుర్థంలో ఉంటారు ఇక గురుడు కాబట్టి అవి క్లియర్ అవుతాయని చెప్పవచ్చు. ట్రావెల్ ఏజెన్సీస్ ఉంటాయండి, కొంతమంది డ్రైవర్లు ఉంటారు, వాహనం మీదనే బెనిఫిట్ పొందే వాళ్ళు ఉంటారు. సో వారు కొత్త వాహనాలు కొనడం కావచ్చు, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం లాంటివి ఉంటాయి. రాబోయే 2027 సంవత్సరం కంటే ముందుగానే మీరు డాక్యుమెంటేషన్స్ కావచ్చు, సేఫ్టీ స్టాండర్డ్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే పొలిటికల్ లీడర్స్కి ముఖ్యంగా 2026 సంవత్సరంలో ప్రజాదరణ పెరుగుతుందని చెప్పాలండి. 2027-28 సంవత్సరంలో పోటీ చేయడం వల్ల కొంత కష్ట నష్టాలు, ఖర్చుల నుంచి తప్పించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే మీ అడుగులు వేయాలి జాగ్రత్తగా. మరి సినీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో, గ్లామర్ ఫీల్డ్ ఏదైతే ఉందో మంచి ప్రాజెక్టులు వస్తాయి. అదేవిధంగా మీరు ఏదైనా నిర్మాతలు కానీ లేకుంటే కనుక ఇలాంటి పెట్టుబడి పెట్టేవాళ్ళు 27, 28 కంటే 26 బెస్ట్ ఇయర్ కాబట్టి ఈ సంవత్సరమే మీరు పునాదులు వేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగాల విషయంలో చూస్తే ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అంటే 2026లోనే సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది 27 కంటే కూడా. కాబట్టి గోల్ పెట్టుకోండి, ఫోకస్ చేయండి. సో ఫోకస్డ్ ఎవరు అంటే మీరు ఏంటంటే కొంతమంది చదువుతూ ఉంటారండి, గోల్ లక్ష్యం పెట్టుకుంటారు, కష్టపడుతూ ఉంటారు అవర్స్ టుగెదర్, కానీ మొబైల్ పక్కన ఉంటుంది, నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి, డైవర్ట్ అవుతూ ఉంటారు. ఫోకస్డ్ అవర్ అనేది ఒకటి ఉంటుందండి. డైలీ 3 to 4 hours ఫోకస్డ్గా చదివినా చాలు, రిజల్ట్ మీదే. ఆ టైంలో no notification, no mobile, nothing. So కాబట్టి ఆ విధంగా చూసుకోండి. ఏది ఏమైనా కూడా 2026వ సంవత్సరం అనేది ఒక స్టోరీ బిల్డింగ్ సంవత్సరం అని చెప్పాలి. అంటే మీరు ఏదైనా ఎదుగుదలకు this is the best best year అని చెప్పాలి. సో దేవుడు అంటే గాడ్ అన్నీ ఇస్తాడండి, దేవుడు అన్నీ ఇస్తాడు. కానీ క్రమశిక్షణ, డిసిప్లిన్ మాత్రం పరీక్షల్లో నెగ్గిన వారికే ఆ యొక్క ఫలితం ఇస్తాడు. అంటే ఏంటంటే discipline is very very important అంటున్నాము. Discipline is the key. Discipline అనేది ఏంటంటే లైఫ్లో ఎప్పుడు కూడా ఒక ఫ్యూయల్ లాంటిది, మోటివేషన్ స్పార్క్ లాంటిది. ఆల్వేస్ ఎవరు మోటివేట్ ఇవ్వరండి. ఎప్పుడు కూడా మొమెంటం స్టార్ట్ అయ్యేది స్మాల్ స్మాల్ థింగ్స్తోనే మొదలవుతూ ఉంటాయి. ఒకే రోజు ఒక 50,000 అడుగులు వేసి వదిలేస్తాను ఆరోగ్యంగా ఉంటానంటే కుదరదండి. రోజు ఒక 2,000 అడుగులో, 3,000 అడుగులో, ఆ 10,000 అడుగులో వేసుకుంటూ సో కంటిన్యూగా చేస్తూ ఉంటేనే క్యూములేటివ్ కాంపౌండ్ ఎఫెక్ట్ అనేది వల్ల డబ్బులు కానీ హెల్త్ కానీ బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనా డిసిప్లిన్గా ఉండండి, గోల్స్ పెట్టుకోండి. తప్పనిసరిగా ఈ సంవత్సరం మీకు అన్నీ కూడా నెరవేరుతాయి. డాక్యుమెంట్లు కానీ, మీ వ్యవహారాలు కానీ, ఆరోగ్యం కానీ, ఆస్తులు కానీ, వీటన్నిటి పట్ల కూడా మీరు క్రమబద్ధీకరణ చేసుకోవటం, ఫోకస్డ్గా చేసుకోవటం, స్ట్రాటజీలు ఫాలో కావటం, మీ యొక్క పోర్ట్ఫోలియోలో రివ్యూ చేసుకుంటూ ఎవరి 6 మంత్స్కి ఒకసారి సెట్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా మీదే అవుతుందండి. ఏది ఏమైనా 2026 సంవత్సరం పాజిటివ్గా ఉంది. సో దాని యొక్క ఫలితాలు రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనం చెప్పబోయేది ఒకటే, 5 ఎలిమెంట్స్లో కనుక మనం కనుక గోల్ ఒక్కొక్క దాంట్లో ఒక గోల్ పెట్టుకున్నా కూడా లైఫ్ హ్యాపీగా ముందుకు వెళ్తుంది. HRMSC, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. Health goal పెట్టుకోండి. జిమ్కి వెళ్తారా, యోగా చేస్తారా, వాకింగ్కి వెళ్తారా, ఏదో ఒకటి. జంక్ ఫుడ్ వదిలేస్తారా. రిలేషన్షిప్, సంబంధ బాంధవ్యాలు ఎవరికైనా ఇబ్బందులు ఉంటే, ఇబ్బంది ఉన్నప్పుడు నెగిటివ్గానే ఉంటుంది మైండ్, కానీ పాజిటివ్ ఆలోచన మొదలెట్టండి. సో వారి యొక్క బరువును తగ్గించుకోగలుగుతారు. ఎం ఫర్ మనీ, సంపాదన అందరూ చేస్తారండి. దాన్ని జాగ్రత్తగా మనం ఏంటంటే ఎవరైతే కనుక ఇన్వెస్ట్ చేసుకుంటూ దాన్ని మల్టిపుల్ చేసుకున్న వాళ్ళే లైఫ్లో గ్రో అవుతూ ఉంటారు. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, గురుడు బలంగా ఉన్నారు. సో మెటీరియలిస్టిక్ లైఫ్తో పాటుగా స్పిరిచువల్గా కూడా గ్రో ఉన్నప్పుడే మనం ఏది మంచో ఏది చెడో ఆలోచించగలడానికి మనకు మైండ్కి పాజిటివ్గా తడుతూ ఉంటాయండి. ఆల్వేస్ మెటీరియలిస్టిక్ లైఫ్ ఎందు అంటే వెంటపడమే కాకుండా కొంత ఆధ్యాత్మికత ఎందు కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. One task at a time, ఒక సమయంలో ఒక పని చేయటం, ఫోకస్డ్గా ఉండటం, అది కూడా స్పిరిచువాలిటీ కిందకి వస్తుంది. సి ఫర్ కెరీర్, కెరీర్లో గోల్స్ పెట్టుకోండి. 10వ స్థానాధిపతి శని లాభంలో ఉన్నాడు, గురుదృష్టి ఉంది, గురుడు కూడా 10వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. సీనియర్స్, ఎక్స్పర్ట్స్ మీకు హెల్ప్ చేస్తారు. కాబట్టి ఈ రకంగా మీరు ఒక్కో దాంట్లో ఒక టాస్క్లో గోల్ పెట్టుకున్నా కూడా సో 2026 is the best year కాబోతుందండి. మీకు కనుక ఇంకా వృషభ రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు వృషభ రాశి వారి జీవిత రహస్యాలు ఈ రాశిలో జన్మ అనేది జరిగింది. వీడియో రిలీజ్ చేసాం, చాలామంది చూసే ఉంటారు. చూడని వారి కోసం లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరండి. ఇంతే కాకుండా మీరు కానీ మీ బంధుమిత్రులు ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలి, అట్లీస్ట్ మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క చక్రం, జాతక చక్రం అయితేనేమి గోచారం చెక్ చేసుకోవాలా ఎలా అన్నప్పుడు అలాంటి వారి కోసం బేసిక్స్ నుంచి ప్రిడిక్షన్ లెవెల్ వరకు 30 days astrology beginners కోసమని మనం క్లియర్గా 30 వీడియోల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కోర్స్ రిలీజ్ చేశాము. సో మంచి ఆఫర్ కూడా నడుస్తుంది. ఆ కోర్స్ యొక్క లింకును కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో అది క్లిక్ చేస్తే మీరు కోర్సులోకి లాగిన్ కాబడతారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా జ్యోతిష్లే కావచ్చు, లేకుంటే కనుక మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక ప్యాషన్ కూడా తీసుకోవచ్చు అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.